హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో అటుకులు ఉప్మా గురించి తెలుసుకుందాము. దీన్నే పోహా అని కూడా అంటారండి. ముందుగా అటుకుల్ని మనం సిద్ధం చేసుకోవాలి. తాలింపుకి సరిపడా ఆవాలు, పచ్చిమిర్చి, శనగగుడ్లు, కరివేపాకు, అల్లం, శనగపప్పు, జీలకర్ర, దానికి సరిపడే నిమ్మకాయలు, సాల్టు, వీటన్నిటిని సిద్ధంగా ఉంచుకోవాలండి. ముందుగా మనం అటుకుల్ని తీసుకొని వాటిని శుభ్రంగా కడుక్కోవాలి. అటుకుల్లో వాటర్ నిల్వ ఉంచకూడదండి. కడిగిన వెంటనే వాటిని వంపేయాలి. అటుకులు నాననివ్వకూడదు. అటుకులు నానితే ముద్దగా అయిపోతాయండి. తాలింపుకి సరిపడిన దినుసులన్నింటినీ మనము కట్ చేసి ముందుగానే అరేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే అటుకులు ఉప్మా తయారు చేయడానికి ఎక్కువ సమయం పట్టదు. అటుకులు కూడా నానక్కర్లేదండి. మనం కడిగినప్పుడే అవి నానిపోతాయి. ఫస్ట్ టైం వంపేసరికి అటుకులు మెత్తగా అయిపోతాయండి. సెకండ్ టైం వాటర్ వేసేసరికి ఇంకా మెత్తగా అయిపోతాయి. అందుకే దాన్ని మనం వాటర్ వేసి కడిగిన వెంటనే మన దగ్గర జిబ్బి పాత్ర ఉంటుంది కదండి, అందులో వేసేసి మనం వాటర్ అంతా తీసేయాలి. తీసి ఆ విధంగా ఉంచేసి వెంటనే అది మనకి రైస్ లాగా రెడీ అయిపోతుందండి. అలాగ మనం వాటర్ ఉంచామనుకోండి ముద్ద అయిపోతుంది. ఇంతటిలోపు మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై కళాయి పెట్టి తాలింపుకు సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వీటెక్కిందో లేదో చూసుకొని మనం తాలింపు గింజలు వేసుకోవాలి. ఇంతటిలోపు వేరే పక్క పళ్ళెంలోని మనం కడిగి ఉంచాం కదా అటుకులు, వాటిని ఈ విధంగా డ్రైగా చేసుకున్నట్టు అలా వేసుకోవాలి. డ్రై చేయకూడదండి, మామూలుగా తీసేసి ఇలాగ వేసుకోవడమేనే. అంటే మనం తాలింపు పెట్టిన తర్వాత వాటిని వేసుకోవడానికి ఈజీగా ఉండటానికి అనమాట. ఇంతటిలోపు ఆయిల్ మరిగిపోయింది కదా, తాలింపు దినుసులన్నీ ఆయిల్లో వేసేసి బాగా ఏగనివ్వాలండి. శనగగుడ్లు అవన్నీ మనం పులిహోరకి ఏ విధంగా తాలింపు పెట్టుకుంటామో ఆ విధంగా ఏగనివ్వాలి. బాగా ఏగిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలండి. ఆయిల్ మరుగుతున్నప్పుడే బాగా కలుపుకోవాలి. బాగా వేడెక్కిన తరువాతనే అన్నీ వేసుకుంటే కమ్మటి వాసన వస్తుందండి. తర్వాత మనము కలర్గా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మొత్తం పోపు అంతా బాగా కలియబెట్టాలండి. పోపు ఏగిపోయిందని అనిపించగానే మనకి మనం పక్కన రెడీ చేసి పెట్టుకున్న అటుకులను కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేయాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా వేయాలి. ఈ విధంగా మొత్తం వేసిన తర్వాత మనము దీనిపైన రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుంటాము. సాల్ట్ మనం తాలింపు వేస్తున్నప్పుడు కూడా వేసుకోవచ్చండి. అలాగే వేసుకున్నా పర్వాలేదు, ఇలాగ వేసుకున్నా పర్వాలేదు. తరువాత మనం కోసి పెట్టుకున్న నిమ్మకాయలను ఒకదాని తర్వాత ఒకటి పిండేసి ఈ విధంగా మొత్తం పులిహోరలాగా కలుపుకోవాలండి. వేడి వేడిగా మనం పులిహోర రెడీ చేసుకోవచ్చు, అటుకుల పులిహోర. దీన్నే కొందరు పోహా అని కూడా అంటారండి. మనకి అటుకుల పులిహోర ఈజీ. చూడండి, చాలా టేస్ట్.